నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు వెరైటీ కాకరకాయ ఫ్రై అండి. మనం క్యారెట్, బీట్రూటు తురిమి చేసుకుంటాం కదా, అలా ఈ కాకరకాయను కూడా బాగా తురిమి తీసుకున్నానండి. ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. చిన్న కాయలండి ఇవి, నాటుకాయలు. వాటిని పైన ఇలా కొద్దిగా పీల్ చేసేసానండి. దీనికి క్రిమిసంహారిక మందులన్నీ ఎక్కువగా వాడతారు కాబట్టి అది తింటే అంత మంచిది కాదని కొద్దిగా తీసి పడేసేసాను. సో ఎలా చేయాలో చూద్దాం. బాగా మనం బీట్రూట్ని తురిమినట్టు కాకరకాయను కూడా బాగా తురిమి పెట్టుకోవాలండి. వాడిపోతే కొంచెము మెత్తగా అయిపోతుంది కాబట్టి బాగా రాదు. ఫ్రెష్గా మనము మార్కెట్లో నుంచి తెచ్చుకున్నప్పుడు చేసుకోవాలండి, తురిమి పెట్టుకోవాలి. సో ఎలా చేయాలో చూద్దాం. మినపప్పు, పచ్చనిగపప్పు, ధనియాలు, వేరుశనగ గింజలు ఇవన్నీ ఇలా వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా వేస్తారు. మనము వేయించుకోవచ్చు, లేదా అలాగైనా మిక్సీలో కొట్టుకోవచ్చు. సో ఇలా ప్యాన్లోనే నూనె వేసి పోపంతా పెట్టుకోవాలండి. మామూలుగా షుగర్ పేషెంట్లు ఎక్కువగా వారానికి 4-5 సార్లు కూడా కాకరకాయని తీసుకుంటారండి. షుగర్ ఉన్నోళ్ళు కాకరకాయ తింటే షుగర్ తగ్గుతుంది అని, మంచిదని హెల్త్కి తీసుకుంటారు. అవంతా వేగిన తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి వేస్తున్నాను, కొద్దిగా కరివేపాకు. ఇది వేగిన తర్వాత మనము ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాం కదా కాకరకాయ, దాన్ని దీనిలో వేసి కలుపుకోవాలండి. ఎక్కువగా దీనికి ఆయిల్ కూడా అవసరం లేదు. చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయిస్తూ ఉండాలి. నేను అది వాటర్ కూడా పిండలేదండి. మనం వాటర్ పిండేస్తే ఇంకా చాలాసేపు వేగుతుందండి, లేదా కొద్దిగా ఒక 4 స్పూన్లన్నా వాటర్ వేసుకోవాలి. దీనిలో వచ్చే వాటర్ మనం పిండేస్తే దీనిలో ఉండే పోషకాలన్నీ పోతాయి కాబట్టి అలానే వేసాను. ఆల్రెడీ మనం పప్పులన్నీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసానండి. ఒక 3 స్పూన్లు, మనం కారం బట్టి వేసుకోవచ్చు. బెల్లం అండి. ఎలా చేసినా కాకరకాయ దాని సహజ స్వభావం చేదు ఉంటుందండి, కాబట్టి కొద్దిగా బెల్లం వేస్తున్నాను. మనం నచ్చితే బెల్లం వేసుకోవచ్చు, లేదైనా స్కిప్ చేయొచ్చు. ఆ పౌడరు మనం ఆల్రెడీ కొట్టుకున్నాం కదా, దాన్ని వేసాను. ఫ్రై రెడీ అండి.